Welcome to C M D News. నా పేరు కామాక్షి. ఈ రోజు మనం ఆర్టీసీ డిపోలో ఉన్నాము. ఇక్కడికి ఎందుకు వచ్చాము అనుకుంటున్నారా? ఆగస్టు పదిహేను నుంచి మనకి ఉచిత ఫ్రీ బస్సు విధానం అనేది అమలు చేయడం జరుగుతూ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలో చెప్పిన విధంగా ఉచిత ఫ్రీ బస్సు విధానం అనేది అమలు చేయడం జరుగుతూ ఉంది. ఈ ఉచిత ఫ్రీ బస్సు విధానం అనే కాదు, పేదలకు, సామాన్యులకు, నిరుపేదలకు ఉపయోగపడే ఎన్నో పథకాలు అనేవి మేనిఫెస్టోలో చెప్పడం జరిగింది. అదే విధంగా ఈ రోజు ఉచిత ఫ్రీ బస్సు విధానం గురించి ఇక్కడ కొంతమంది మహిళల్ని మనం తెలుసుకోవడానికి వచ్చాము. మనం కొంతమంది మహిళల్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు మనం బస్సులకు వెళ్ళబోతున్నాం. ఆగస్టు పదిహేను అన్నా క్యాంటీన్ గురించి కానీ లేదా ఉచిత ఫ్రీ బస్సు విధానం గురించి కానీ కొన్ని విషయాలు మనం తెలుసుకోవడానికి బస్సులోకి ఎక్కబోతున్నాం. రాండి, ఇక్కడ కొంతమంది మహిళలు ఉన్నారు. ఆ మహిళలు ఆగస్టు పదిహేను ఫ్రీ బస్సు విధానం గురించి ఏమైతే చెప్తారో మనం తెలుసుకుందాం. మేడం చెప్పండి, ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఫ్రీ బస్సు విధానం అనేది అమల్లోకి రావడం జరుగుతుంది. ఇప్పటి వరకు మనం ఎన్నో డబ్బులు ఖర్చు పెట్టి మనం ఎంతెంత దూరాల్లో వెళ్తున్నాము, వస్తూ ఉన్నాము. ఇప్పుడు మనం ఏ ఖర్చు లేకుండా మనం ఎక్కడికైనా వెళ్ళగలిగే అవకాశం ఉంటుంది ఆగస్టు పదిహేను తర్వాత నుంచి. దీని గురించి మీరు ఎలా స్పందిస్తున్నారు? అసలు ఏమనుకుంటున్నారు ఈ పథకం గురించి?
మంచిగా అనిపిస్తుంది మాకైతేను. మంచి పనే చేస్తున్నారని, అవకాశం ఇస్తున్నారని మేము కూడా అనుకుంటున్నాం.
ఉమ్ ఉమ్ మహిళల పట్ల ఇంత ఇంత ఆదరాభిమానాలు చూపిస్తున్నారు కదా, ఈ సీఎం మనకి రావడం గురించి మీరు ఏ విధంగా స్పందిస్తున్నారు?
సంతోషంగానే ఉన్నాము. మాకు మంచి చేస్తారని మాకు ఆనందం.
ఇంకా ఇంకా ఏమైనా కావాలి మహిళలకి, ఇలాంటివి ఇస్తే మహిళలు సంతోషంగా ఉంటారని మీరేమైనా అనుకుంటున్నారా?
పొదుపుల్లో కొంతమంది విధంగా కొన్ని లోన్లు కడతా కొంతమంది ఆపేస్తున్నారు. అవి కూడా కొన్ని తగ్గిస్తారని కొంత ఆశగా ఉంది. చంద్రబాబు నాయుడు గారు కొద్దిగా తగ్గిస్తారని కొద్దిగా ఆశగానే ఉంది. అదేమన్నా మాకు ఏమన్నా సంతోషంగా చేపిస్తారని మేము కూడా ఆలోచిస్తున్నాం.
ఇదివరకు పొదుపు రుణాలు అనేవి చాలా వరకు కొట్టేసిన సందర్భాలు అనేవి మనం చూస్తున్నాం. ఇప్పుడు కూడా అలాగే చేస్తారు, దానికి సందేహించాల్సిన అవసరం అనేది ఉండదు ఉండదు కదా.
కానీ చంద్రబాబు నాయుడు సార్ గారు చేస్తారని మాకు సంతోషంగానే ఉంది. కానీ ఆ నమ్మకం ఉంది మాకు.
ఓకే అండి, చూసారు కదా, ఇంకా ఒక మహిళని అడిగి తెలుసుకుందాము. మేడం చెప్పండి, మీరు ఈ ఉచిత ఫ్రీ బస్సు విధానాన్ని గురించి మీరు ఎలా స్పందిస్తున్నారు?
మేడం, నాయుడు వచ్చినప్పుడు మనకి ఇప్పుడు ఇంకా నుంచి బాగా ఆనందంగా ఉంది. లేడీస్ వరకు మంచి మేలు చేస్తున్నాడు
మంచి మేలు చేస్తున్నారు.
చేస్తున్నాడు. ఒకప్పుడైతే పొదుపు అందరికి పడింది మేడం. అలా ఒక పదివేలు అట్లా తోచాడు అందరి మీద. ఇప్పుడు కూడా అట్లా చేయాలని భగవంతుని కోరు.
పిల్లలకు కూడా డబ్బులు ఇస్తాము అని చెప్పడని చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు.
ఊరికి
దాని మీద మీ స్పందన ఏంటి మేడం?
ఇప్పుడు మనకైతే సంవత్సరానికి వచ్చి జగన్ అన్న ఇట్లా ఇట్లా తోచాడు పదిహేను వేలుగా మామూలుగా. ఇప్పుడు ఇదేంటంటే నెలకు వచ్చి అంటే మనకు చాలా మేలు చేస్తుంది అన్నమాట. చాలా మేలు, అంత అంతవరకు చాలు మనకి. చాలా మేలు చేస్తున్నాడు, పిల్లకాయలు చేస్తున్నాడు. ఇప్పుడు అందులో మళ్ళీ ఊర్లో వచ్చి బియ్యం ఇప్పుడు కూడా ఇంటింటికి చేస్తున్నారు.
చేస్తున్నారు. పొదుపులో ఒకరా తలా ఒక పదివేలు తీస్తే చూసినట్టు. కొంతమంది పన్నోళ్ళు ఉండారు, అందరూ పడాలని కోరుకుంటున్నారు తిట్టుకుంటున్నారు కాబట్టి అందరూ పడాలని కోరుకుంటున్నారు.
ఓకే. అవును. ఓకే.
ఆ పడకుండా చాలా తిట్టుకుంటున్నారు మేడం, అది పడితే మనకు మంచిది సార్.
ఓకే. ఆంధ్రప్రదేశ్ లో మనకి సీఎం చంద్రబాబు నాయుడు కదా, చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ మొత్తంలో మహిళలందరికీ కూడా ఉచిత ఫ్రీ బస్ విధానం అనేది అమలు చేయడం జరుగుతుంది. మన ఇంట్లో ఆడవచ్చు, మీరు చెప్పండి సార్, మన ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎక్కడికి వెళ్ళాలన్నా కానీ చాలా పెరిగిన బస్సు ఛార్జీల కారణంగా వాళ్ళు ఎక్కడికి వెళ్ళలేకపోతున్నారు.
మేడం.
ఇప్పుడు ఉచితంగా ఎక్కడికైనా వెళ్ళగలరు కదా మన ఇంట్లో ఉన్న మహిళలు, ఎలా ఏమనుకుంటున్నారు?
ఆంధ్ర మొత్తం అయితే ఇప్పుడు ఉపయోగాలండి.
ఉమ్
ఇప్పుడు విజయవాడ కనకదుర్గమ్మ కాడికి పోయి రావచ్చు, మంగళగిరి పోయి రావచ్చు, ఆమె ఇటు తిరుపతి పోయి రావచ్చు, కాణిపాకం పోయి రావచ్చు, శ్రీశైలం పోయి రావచ్చు.
ఉమ్ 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 ఉమ్
ఇవన్నీ ఫ్రీగా పోయి రావచ్చు. కనీసం మూడు నెలలకు ఒకసారి తిరగవచ్చు ఆడవాళ్ళు. ప్రతి మూడు నెలలకు ఒకసారి పది మంది కలిసి టూర్గా పోయి రావచ్చు.
ఆ ఉమ్
పది మంది కలిసి ఒక టూర్గా పోయి రావచ్చు. పది ప్రతి మూడు నెలలకు ఒకసారి పోయి రావచ్చు. క్యాంప్ క్యాంప్ చేయొచ్చు, లేడీస్ క్యాంప్.
చూసారు కదండి, ఇప్పుడు ఉచిత ఫ్రీ బస్సు విధానం అనేది అమల్లోకి రా వచ్చిన తర్వాత మహిళలందరూ కూడా గ్రూప్ గా ఎక్కడికైనా వెళ్ళొచ్చు, రావచ్చు, ఒక టూర్ గా వెళ్ళొచ్చు అనే ఒక కొత్త విషయాన్ని కూడా సార్ మనతో పంచుకున్నారు. ఒక మంచి ఐడియా అనేది ఇచ్చారు మహిళలకి. ఈ ఈ విధంగా మహిళల్లో ఆనందాన్ని నింపే, మహిళల కళ్ళల్లో ఆనందాన్ని నింపే పథకం ఇది అని మనం గట్టిగా చెప్పుకోవచ్చు. ఈ విషయాలన్నీ మనం దృష్టిలోకి తీసుకున్నట్లయితే చంద్రబాబు నాయుడు గారు మహిళల పట్ల ఒక బంగారు బాట అనేది వేసినట్టు మనం చెప్పుకోవచ్చు. ఇంకొంతమందిని అడిగి తెలుసుకుందాం. ఈ ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్ కూడా ప్రారంభం కావడం జరుగుతుంది. ఈ ప్రారంభమైన రోజు నుంచే వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు, అసలు అన్నా క్యాంటీన్ వల్ల ఏమి ఉపయోగాలు ఉన్నాయి అనేది కొంతమందిని మనం అడిగి తెలుసుకుందాము. సార్ చెప్పండి సార్, అన్నా అన్నా క్యాంటీన్ ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ అవుతుంది కదా, చాలా మంది పని చేసుకున్న వాళ్ళు ఉన్నారు.
అన్నా క్యాంటీన్
కూలి ఒక ఐదు వందలు వస్తే వంద రూపాయలు అన్నానికి పెట్టి నాలుగు వందలు ఇంటికి తీసుకుని వెళ్ళే పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఈ దాని గురించి మీ స్పందన ఏంటి సార్? ఇప్పుడు ఐదు రూపాయలకే భోజనం వస్తుంది కదా, దాని గురించి మీ స్పందన ఏంటి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ రెండు రూపాయలకే కేజీ బియ్యం అని అన్నగారు పెట్టారు. దాన్ని అన్నా క్యాంటీన్ గా చంద్రబాబు నాయుడు కొనసాగించడం అనేది చాలా గొప్ప విషయం. కాకపోతే వాటిని ఇంకొంచెం పెంచి మేబీ ఒక నియోజకవర్గానికి ఇన్ని అనే పాలసీ ఏదైనా మేబీ ఉంటే దాన్ని కొంచెం ఇంక్రీజ్ చేసి లేబర్ ఎక్కువ అయితే ఎక్కడైతే ఉంటారో అక్కడక్కడ ఇంప్లిమెంట్ చేసి ఇంకొంచెం వాళ్ళు అనుకున్న నెంబర్ మేబీ హండ్రెడ్ అనుకుంటే దాన్ని టూ హండ్రెడ్ కి, టూ హండ్రెడ్ అనుకుంటే ఫోర్ హండ్రెడ్ కి అలా ఇంక్రీజ్ చేసి ఇంకా చేస్తే బాగుంటుంది. ఎందుకంటే కొన్ని కొన్ని సిటీస్ లో కంటే కూడా డెవలప్మెంట్ తక్కువ ఉన్న ఏరియాస్ లో లేబర్ అంటే కూలి పనులు చేసుకునే వాళ్ళు అలాంటి వాళ్ళు ఉండే చోట ఎక్కువగా పెడితే ఇంకా బాగుంటుంది. ఇంకోటి మీరు బస్సు గురించి అడిగారు కదా, కర్ణాటక అండ్ తెలంగాణలో చాలా వరకు మిస్యూజ్ అవుతుంది.
మిస్యూజ్ ని తగ్గించి మన స్టేట్ లో ఎలాగా కంట్రోల్ చేస్తారు అనేది మెయిన్ థింగ్. ఎందుకంటే దీనివల్ల యూజెస్ చాలా ఎక్కువ ఉన్నాయి, అలాగే మిస్యూజ్ కూడా అవుతుంది. ఎందుకంటే per five to six crores అవుతుంది అనుకుంటా పర్ డే కి. ఇది గవర్నమెంట్ కి అదనపు భారం. దీన్ని తగ్గించాలి అంటే చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికీ పద్నాలుగు సీఎం గా చేస్తున్నారు. ఆయన ఏ విధంగా ముందుకు తీసుకెళ్తారు లోటు బడ్జెట్ ఉన్న రాష్ట్రాన్ని? నిన్ననే మనకు అనౌన్స్ చేశారు బడ్జెట్ పదిహేను వేల కోట్లు స్టేట్ కి శాంక్షన్ చేస్తూ. మరి దాన్ని ఎలా యూటిలైజ్ చేస్తారు డెవలప్మెంట్ కి అమరావతికి? ఇదంతా అదనపు భారం. ఎందుకంటే లాస్ట్ ఇయర్స్ లో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ లో విలీనం చేశారు ఆర్టీసీని. ఇంతకుముందు ఎప్పుడు లేదు. చంద్రబాబు నాయుడు గారు పద్నాలుగేళ్ళు సీఎం గా ఉన్నా కానీ ఎప్పుడు విలీనం చేయలేదు, ఆలోచన చేయలేదు. కానీ ముందు ఉన్నటువంటి గవర్నమెంట్ విలీనం చేసింది. దాని మీద ఇది ఇంకా అదనపు భారం. దీన్ని ఎలా యూటిలైజ్ చేస్తారు? దీనికి ఏదైనా గైడ్ లైన్స్ ఉంటాయా? ఎందుకంటే మన పక్క స్టేట్ లో చూస్తున్నాం, వాటర్ కోసం వెళ్తున్నారు, కూరగాయల కోసం వెళ్తున్నారు, పది ఇరవై కిలోమీటర్లు వెళ్తున్నారు. ఇప్పుడు అన్నగారు చెప్పినట్టు విహారయాత్రలకు కానీ లేకుంటే తీర్థయాత్రలకు కానీ పుణ్యక్షేత్రాలకు కానీ వెళ్ళడానికి ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ కూరగాయలు కేజీ రెండు రూపాయలు తగ్గుతుందని చెప్పేసి అరవై కిలోమీటర్లు వెళ్తున్న వాళ్ళని చూస్తున్నాం పక్క స్టేట్లలో, కర్ణాటక లాంటి స్టేట్లలో, తెలంగాణ లాంటి స్టేట్లలో. మేబీ కర్ణాటక లాంటి స్టేట్ లో ఇయర్ లో మేబీ గైడ్ లైన్స్ మారచ్చేమో, అంటే జెంట్స్ కి టికెట్ రేట్లు పెరగచ్చు. దాన్ని ఇక్కడ ఎలాగా కంట్రోల్ చేస్తారు? ఆడవాళ్ళకి టికెట్ రేట్ లేకుండా చేసి అది మగవాళ్ళ మీద భారాన్ని పెంచుతారా, లేకుంటే చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ ఎక్స్పీరియన్స్ అంతా ఉపయోగించి ఇద్దరికి సమన్వయం చేస్తారని చూడాలి.
ఓకే సార్, చాలా మంచి విషయాలు అనేవి నేటి యువతరం అంతా పంచుకున్నారు. ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఫ్రీ బస్సు విధానం అనేది అమలు చేయడం జరిగిన తర్వాత వాళ్ళు ఏ విధంగా ఫీల్ అవుతారు అనే విషయాన్ని ఇప్పుడు మనం అడిగి తెలుసుకుందాం. మేడం చెప్పండి మేడం, ఆగస్టు పదిహేను నుంచి ఉచిత ఫ్రీ బస్సు విధానం అనేది అమలు చేయడం జరుగుతూ ఉంది. అప్పుడు మనం ఎక్కడికైనా ఫ్రీగా వెళ్ళొచ్చు, రావచ్చు. దీని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు? సంతోషపడుతున్నారు. మేడం మీరు చెప్పండి మేడం, ఆగస్టు పదిహేను నుంచి ఉచితంగా మనం ఎక్కడికైనా వెళ్ళొచ్చు కదా బస్సులో, దాని గురించి మీ స్పందన ఏంటి మేడం? మంచిగా ఉంది.
స్కీమ్స్ కూడా
ఇప్పుడు అన్నా క్యాంటీన్ కూడా పదిహేను నుంచి ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. చాలా మంది నిరుపేదలు కూడా భోంచ కడుపు నిండా భోంచేయగలిగిన పరిస్థితి ఏర్పడుతుంది. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు మేడం? మీరు చెప్పండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు మన మహిళలకు ఎన్నో స్కీమ్స్ అనేవి అమలు చేయడం జరుగుతుంది. పొదుపు రుణాలు అయితేనేమి, ఉచిత ఫ్రీ బస్సులు అయితేనేమి, అన్నా క్యాంటీన్లు అయితేనేమి, ఎంతో మంది సామాన్యులు కూడా ఈ రోజు బ్రతకగలిగే పరిస్థితి ఏర్పడి ఉంది. దీని గురించి మీరు ఎలా స్పందిస్తున్నారు? సంతోషంగా ఉన్నారు. మీరు చెప్పండి సార్, అన్నా క్యాంటీన్ అనేది ఆగస్టు పదిహేను నుంచి స్టార్ట్ అవబోతుంది. ఈ అన్నా క్యాంటీన్ వల్ల ఏ విధంగా ఉపయోగం అని చెప్పి మీరు స్పందిస్తున్నారు?
పేదలకు తక్కువగా రావటం వల్ల ఆకలి తీసుకుంటున్నారు కాబట్టి చాలా సంతోషంగా
చాలా సంతోషంగా ఉన్నారు. చూసారు కదండి, ఈ ఆగస్ట్ పదిహేను నుంచి ప్రారంభం కానున్న అన్నా క్యాంటీన్ అయితేనేమి, తర్వాత ఈ ఉచిత ఫ్రీ బస్ విధానం అయితేనేమి, ఏదైనా సరే ప్రజలకు చాలా సంతోషాన్ని ఇచ్చే విధంగా ఉంది. చూసారు కదండి, ప్రజలు వాళ్ళ విలువైన విషయాలు ఎన్నో మనతో పంచుకున్నారు. కెమెరామ్యాన్ సాయితో కామాక్షి.